అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మంగ్లీ అలియా సత్యవతి రాథోడ్ నిన్న జరిగినటువంటి ఒక బర్త్డే పార్టీలో తొమ్మిది మందికి ఇప్పటికే గంజాయి పాజిటివ్ వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఆ బర్త్డే సెలబ్రేషన్స్లో రకరకాల సెలబ్రిటీలు ఉన్నారు. మంగ్లీకి అత్యంత సన్నిహితంగా ఉండి అత్యంత క్లోజ్ ఫ్రెండ్స్ అయిన కొంతమంది లిరిసిస్టులు, కొంతమంది జబర్దస్త్ ఆర్టిస్టులు, కొంతమంది సీరియల్ నటులు కూడా ఆ పార్టీలో ఉన్నట్టు కొన్ని వీడియోలు తెగ వైరల్ అవుతా ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా వినిపిస్తున్నటువంటి కొన్ని పేర్లు, ఆ శాంపిల్స్ సేకరించి ఆ డబ్బాల పైన రాసినటువంటి కొన్ని పేర్లు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాయి. ఇప్పుడు మీరు లిరిసిస్ట్ కాసర్ల శ్యామ్ కావచ్చు, రచ్చ రవి కావచ్చు, దివి కావచ్చు, ఇట్లాంటి సెలబ్రిటీలు చాలా మంది ఆ పార్టీలో పాల్గొన్నారు. అయితే అక్కడ పోలీసులు ఎంట్రీ ఇచ్చిన తర్వాత కొంతమంది అక్కడే ఉన్నా కూడా మరికొంతమంది మాత్రం వాష్రూమ్లలో దాక్కునే ప్రయత్నం చేశారు, కొంతమంది అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అసలు మంగ్లీ కావచ్చు, ఆమె చెల్లె ఇంద్రావతి చౌహాన్ కావచ్చు, ఒక స్టార్డమ్ వచ్చిన తర్వాత వీళ్ళకి ఏం పుడుతుందండి నాకు అర్థం కాదు. మంగ్లీ లాంటి ఒక సింగర్ గురించి ఇట్లాంటి ఒక రేవ్ పార్టీ ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు? ఆమె బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసినట్టు పార్టీలో గాంజా ఎట్లొచ్చింది? అదేవిధంగా ఫారిన్ మద్యం మీకు తెలుసు కదా, బాటిల్స్, అదే ఇప్పుడు ఏ పార్టీ చేసుకున్నా తెలంగాణలో ఇవి కామన్ కదా అనొచ్చు మీరు. సరే, గాంజా ఎక్కడి నుంచి వచ్చింది? కొంతమంది డ్రగ్స్ కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. పోలీసులు ఇప్పుడు ఆ నిజాన్ని నిగ్గు తేల్చే పనిలో ఉన్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా ఒకసారి చూద్దాం మనం. అసలు ఏం జరిగింది అక్కడ, అక్కడ ఉంది దివ్య అని చెప్పేసి ఇప్పటికే సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరుగుతూ ఉంది.
ఏ దివి అని కాదు, దివినే పర్టికులర్ దివి.
ఎస్
ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే అక్కడ పోలీసులే దివిని పిలుస్తారు, మేడం వన్ సెకండ్ దివి గారు అని చెప్పి పోలీసులే అంటారు.
ఎస్ అవును
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దివి. దివి మీకు తెలుసు బిగ్ బాస్కి సంబంధించినటువంటి సెలబ్రిటీ.
అవును
సో అమ్మాయి సినిమాలు కూడా చేసినట్టుంది, సో చిరంజీవి గారితో కూడా సినిమాలు చేసినట్టుంది.
ఎస్ మెగాస్టార్ చిరంజీవి గారితో కూడా సినిమాలు చేసింది.
కాబట్టి దివి కూడా ఈ రిసార్ట్లో ఉంది. సో మంగ్లీకి సంబంధించినటువంటి బర్త్డే పార్టీకి దివి కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ వాస్తవానికి చెప్పుకోవాలంటే ఇప్పుడు మంగ్లీ ఉన్నారు, ఈ యాభై రెండు మంది ఇక్కడ గ్యాదర్ కావడానికి గల కారణం ఎవరు? ఫస్ట్ మంగ్లీ. ఇప్పుడు మనకు జలుబు అవుతా ఉంది, దగ్గొత్తా ఉంది, ఇక పవన్ పక్కన నిల్చోవాలంటే నేను ఇబ్బంది పడుతున్నా. పవన్ పక్కన నిల్చోవాలంటే నా జలుబు ఆయన కంటుతుందేమో, కరోనా అంటారు, మూడు వేల మంది అంటారు, నాలుగు వేల మంది అంటారు, అంత ఆగమాగం ఉన్న నేపథ్యంలో మరి ఏడు వేల మంది కరోనా వచ్చి ఆగమాగం అవుతుంది దేశమంతా.
ఎందుకు ఇప్పుడు అసలే కరోనా పెరుగుతా ఉందని చెప్పి చెబుతున్నారు కదా. దేశంలో యాక్టివ్ కేసులు ఏడు వేల కేసులు ప్రజెంట్గా.
మంగ్లీకి ఏడ పొదువోక యాభై రెండు మందిని తీసుకొచ్చి ఈ గోల్డ్ మ్యాన్ మీకు తెలుసు అనుకుంటే, ఈ గోల్డ్ మ్యాన్ ఈ కథ వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవుతా ఉంటారు. ఈ గోల్డ్ మ్యాన్ గోల్డ్ వేసుకొని ఆ వీళ్ళ దందా, వీళ్ళ కథ, వీళ్ళు మొత్తం సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు, జబర్దస్త్కి సంబంధించినటువంటి యాక్టర్లు, కొంతమంది సీరియల్ యాక్టర్లు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, మంగ్లీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తులు, మంగ్లీకి సంబంధించినటువంటి గతంలో ఆమె మీడియా ఛానల్లో పనిచేసినటువంటి వ్యక్తులు,
అక్కడ చూడ చిన్న చిన్న పిల్లలు టీనేజర్లు కూడా ఉన్నారా అసలు.
చిన్న పోరగాళ్ళు కూడా రాడా. ఇగో దివి ఇటు వారిపోతుందయ్యా, మీకు చూపిస్తే. ఇగో దివి వారిపోతున్నటువంటి విజువల్స్ మీకు చూపిస్తా.
ఈ గ్రీన్ డ్రెస్ని జర గుర్తుపెట్టుకోర్రి.
మెల్లగా పోలీసు వాళ్ళు వీడియోలు తీస్తున్నాను. ఇగో ఈ అమ్మాయి వారిపోతుంది దివి.
దివి అమ్మాయి పారిపోతుంది, పోయి బాత్రూంలో దాక్కుందామా, బాత్రూంలో డోర్ పెట్టుకున్నది పోయి.
ఇక్కడ ఎస్ పోలీసులు ఎంట్రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్న వారందరూ ఎటోళ్ళు అటు అయిపోతా ఉంటే మంగ్లీ వచ్చి తన వాయిస్ మనకి క్లియర్గా కనపడుతుంది ఆ వీడియోలో. పోలీసులు వారించే ప్రయత్నం చేస్తుంది, ఏ నువ్వు వీడియో ఆపు, వీడియో ఆపు అని చెప్పి పోలీసులకి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉంది మంగ్లీ. నా డ్యూటీ నన్ను చేసుకునివ్వండి, మీరు నన్ను ఆపడానికి మీకు ఏ రైట్స్ లేవు అని చెప్పేసి పోలీస్ కానిస్టేబుల్ చెప్పినటువంటి పరిస్థితి. అది కూడా మీకు వీడియో చూపించే ప్రయత్నం చేస్తాం మేము.
ఆ వీడియో కూడా వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తాం. మన దగ్గర పిన్ టు పిన్ వీడియో కూడా ఉన్నది.
ఎస్
కానీ ఎంత ఘోరం అంటే రాత్రి రెండు గంటలకు పెద్ద పెద్ద డీజే సౌండ్లట. ఆ పెద్ద పెద్ద డీజే సౌండ్లు, ఆ డీజే కథ, ఆ వ్యవహారము మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి రిసార్ట్లను నిలబడుతున్నాయట, చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లు నిలబడుతున్నాయట.
అవును అవును
ఇక ఇప్పుడు మన ఊళ్ళే మన ఊళ్ళేనే మనకు మనకు పంచాయతీ కాక ఇంకోటి ఇంకోటో మన ఊళ్ళే డీజే. ఇప్పుడు మన పవన్ పెళ్ళి డీజే పెట్టుకుంటేనే నాకు చిరాకులు అయితే ఫోన్ చేస్తా, ఫోన్ చేసి సార్ మేము పండుకోవాలన్నా ఈ డీజే సపోర్ట్ అనుకుంటున్నాను, ఏం సార్ ఈ తమాషా అనుకుంటారు.
<laughs>
పోలీసు వాళ్ళు రొయ్యి అనుకుంటూ వస్తారు.
అవును
వస్తే ఇమీడియట్ డీజే పని చేయి, పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందట అంటే నేను డీజే పని చేస్తాడు.
అవును.
అసోంటిది ఈమె ఇగో ఇగో బాక్సులు, ఇగో డీజే బాక్సులు, ఈ కథ, ఈ హంగామా రాత్రి రెండు గంటలకు మరి పండుకోవాలా ఈమె పాటలు వినుకుంటున్నా?
ఎస్ రాత్రి రెండు రాత్రి రెండు గంటలకు పోలీసులు అక్కడ సుమోటోగా కేసు తీసుకొని చేవెళ్ల మండలి ఎస్ఐ అక్కడికి ఎంట్రీ ఇవ్వడం జరిగింది.
ఎస్
అక్కడ ఎక్సైజ్ పోలీసులు, సివిల్ పోలీసులు కలిసి దాడి చేస్తే అక్కడ విదేశీ మద్యం కూడా దొరికింది.
అవును
ఇప్పుడు ముఖ్యంగా ఎక్సైజ్ గా కేసు పడింది. దానికి సంబంధించిన ఒక ఎఫ్ఐఆర్ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతా ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ వెల్లడిస్తాం ఒకసారి.
రైట్. ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే Mangli అలాగే మంగ్లీతో పాటు ముగ్గురు పైన ఎలాంటి కేసులు నమోదైంది, కేసు పెట్టినటువంటి వ్యక్తి ఎవరు, ఎక్కడ అసలు జరిగింది అనేటటువంటి పిన్ టు పిన్ మనం ఒకసారి డిస్కస్ చేసుకుంటే మంగ్లీకి సంబంధించినటువంటి విషయంలో వాస్తవానికి చేవెళ్లలో జరిగింది.
Yes yes
District Cyberabad P S Chevella year two thousand twenty five, F I R number three ninety one by two thousand twenty five eleven six two thousand twenty five. Act sections సంబంధించిన అంశం మనం చూసుకుంటే రెండు వందల ఇరవై మూడు సెక్షన్ పెట్టిరు, రెండు వందల ఎనభై సెక్షన్ పెట్టిరు, రెండు వందల తొంభై రెండు B N S thirty four by A, T S E A twenty seven N D P S A అనేటటువంటి సెక్షన్స్ మంగ్లీతో పాటు మా ఇంకా ముగ్గురు పైన కూడా ఈ సెక్షన్లు నమోదైనటువంటి పరిస్థితి. ఈ సెక్షన్లన్నీ కూడా సుమోటో కిందికి వస్తాయి, ఈ సెక్షన్లన్నీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ల కిందికి వస్తాయి అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. తర్వాత ఇక్కడ అఫెన్స్ చూసుకుంటే అంటే అఫెన్స్ చూసుకుంటే Wednesday date time దాదాపు eleven six two thousand twenty five forty five time forty five అంటే ఏంది
yes yes ఇక్కడ ఈ వీడియోలో ఒకసారి చూస్తే మనం
రైట్. ఒకసారి ఈ వీడియో కూడా చూసుకున్న తర్వాత మనం కంటిన్యూ చేద్దాం ఎఫ్ఐఆర్కి సంబంధించిన అంశం.
ఎస్ గంజాకి సంబంధించిన ప్యాకెట్లు కూడా వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఒకసారి ఇప్పుడు తీస్తారు బయటికి ఆ ప్యాక్ ఆ ప్యాకెట్ల నుంచి. ఎస్ భద్రంగా దాచిపెట్టిరు వాటిని.
ఇప్పుడు గల్ల దాచి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవి నిజంగా గంజాయి కాదో చుట్టా అనుకుందాం, ఇంకోటి ఇంకోటి అనుకుందాం, గల్ల దాచి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఎస్ క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు.
ఇగో ఇక్కడ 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 గంజాయికి సంబంధించినటువంటి ఆ అంశం కూడా మనం చూడవచ్చు.
ఎస్ ఇప్పుడు చూపిస్తారు మనకి.
ఇది గంజాయి అని అంటా ఉన్నారు, అనుడేందే అట్లే ఉంది అంటే గంజాయి లెక్కనే ఉన్నట్టుంది రైట్ రైట్.
ఎస్ <laughs> గంజా బీడీలు అవి.
ఎందుకంటే గంజాయి కూడా బీడీలోనే చుట్టాలోనే ఎక్కువగా తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది కదా.
సో కాబట్టి ఇక్కడ చాలా క్లియర్ కట్గా చూడొచ్చు. ఇవన్నీ మీకేటా తెలుసా అన్న అంటే సినిమాలలో చూస్తాం కదా, సినిమాలలో చూస్తాం కదా, సినిమాలే కదా ఇవి ప్రమోట్ చేసేటి అన్ని.
అవును,
సినిమాలో మీకు గంజాయి డ్రగ్స్ ఎవరికి తెలుసా? సినిమాలోనే కదా పెట్టేది. ఓ పౌడర్లు పట్టుకొస్తాడు, గంజాయి తీసుకుంటాడు, డ్రగ్స్, ఇవన్నీ సినిమాలో ఎంకరేజ్ చేసిందే. ఈ పబ్బు కల్చరు, గంజాయి, డ్రగ్స్, కొకీను, కథ, ఈ మందు, ఇవన్నీ సినిమా వాడు ప్రమోట్ చేసేది
పబ్ కల్చర్ కావచ్చు, గంజాయి కల్చర్ కావచ్చు, డ్రగ్స్ కల్చరు, సినిమా తారలు ఇన్ఫ్లు ఆ తారల నుంచి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే సామాన్య జనం వరకు రీచ్ అయింది అది.
అంతే.
ఎస్,
రైట్, ఇక ఒకసారి దివికి సంబంధించినటువంటి అంశం దగ్గర కూడా పోదాం. అంతకంటే ముందు రైట్ ఆ అంశం కంటే ముందు ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే ఒకసారి నలభై ఐదు అట, నలభై ఐదు ఏది టైం ఫార్టీ ఫైవ్ అంటే ఏంది? Twelve forty five twelve forty ఫైవ్కి వెళ్ళినారు, ఎగ్జాక్ట్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి.
twelve forty five.
సో ఇక్కడ information received P S date eleven six two thousand twenty five four ఫిఫ్టీన్కి date, అంటే వాళ్ళకి four ఫిఫ్టీన్కి వచ్చింది.
Yes yes ఓకే,
four fifteen అంటే పొద్దుగాల పొద్దుగాల నాలుగు పదిహేను నిమిషాలకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీళ్ళు పన్నెండు గంటలకి కంచెలే స్టార్ట్ చేసారు అన్నట్టు వీళ్ళ భాగోతం, వీళ్ళ దందా, వీళ్ళ కథ.
తెల్లవారుజామున స్టార్ట్ చేసారు రైడ్స్.
నాలుగు పదిహేను నిమిషాలకు పోలీసులు పూర్తి స్థాయిలో వాళ్ళ అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. Type of information suo motu, place of occurrence మనం చూసుకుంటే distance and direction from P S. P S నుండి ఎంత డిస్టెన్స్ అంటే పదహారు కిలోమీటర్లు నార్త్ వెస్ట్.
Okay,
తర్వాత beat number at Tripura resort place place వచ్చేసి చేవెళ్ళ ఎర్లపల్లికి సంబంధించినటువంటి విలేజ్, డిస్టిక్ రంగారెడ్డి, తెలంగాణ. ఇక మనం కేసు పెట్టినటువంటి వ్యక్తి ఎవరు మరి మంగ్లీ పైన, మంగ్లీతో ఉన్నటువంటి వాళ్ళ పైన అని మనం చూసుకుంటే V Sirisha, sub inspector of police, Chevella police station.
yes, as a suo motu.
As a suo motu direct పోలీసులు వి శిరీష గారు అని చెప్పి మీకు కనబడతారండి ఈ వీడియోలో. శిరీష గారిని మేము చూపిస్తాము,
Yes, ముందు ఇక్కడ ఈ బాత్రూంలో దాక్కున్న సెలబ్రిటీ గురించి కూడా ఒకసారి మాట్లాడాలి మనం.
సెలబ్రిటీ గురించి కూడా మాట్లాడుకోవాలి.
ఎస్,
అంతకంటే ముందు వాళ్ళకి సంబంధించినటువంటి ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీలో ఎవరెవరు ఉన్నారనేది మనం ఒకసారి డిస్కస్ చేసుకుంటే ఫస్ట్ సీరియల్ నెంబర్ వన్లో ఎం శివరామకృష్ణ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. ఈ శివరామకృష్ణ ఈయనే మరి మంగ్లీకి సత్య అత్యంత సన్నిహితమైన వ్యక్తో కుటుంబ సభ్యుడో తెలియదు, కానీ శివరామకృష్ణ అనేటటువంటి వ్యక్తి లేట్ సత్యనారాయణ వాళ్ళ నాయన పేరు, నలభై మూడు సంవత్సరాలు ఆయనకు. సో తర్వాత ఇంకో వ్యక్తి ఎం టూ సత్యవతి, అంటే మంగ్లీ పేరు వాస్తవానికి సత్యవతి.
ఎస్, సత్యవతి రాథోడ్.
సో మంగ్లీకి ముప్పై సంవత్సరాలు, బాలు నాయక్ వాళ్ళ నాయన పేరు. చూడు వీళ్ళు చేసే కథలకు వాళ్ళ అయ్య పేరు బయటకు వచ్చే పరిస్థితి ఇవాళ చాలా దారుణంగా ఉంటుంది బాధ.
అవును,
తర్వాత దూనే మెగారాజు అని చెప్పి దూని మెగారాజు పీకే రవీంద్ర వాళ్ళ అయ్య పేరు. సో ఈయన ఏది మెన్షన్ చేయలేదు. తర్వాత కోసనం దామోదర్ రెడ్డి అని చెప్పి కోసనం దామోదర్ రెడ్డి రామచంద్ర రెడ్డి వీళ్ళ అయ్య పేరు, నలభై ఐదు సంవత్సరాలు.
దామోదర్ రెడ్డి.
సో మొత్తానికి నలుగురు పైన పూర్తి స్థాయిలో కేసు నమోదు చేశారు ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు.
అసలు ఇక్కడ ఈ వీడియోలో పోలీసులు రైడ్ చేసినప్పుడు వాళ్ళు నిజంగానే ఏ ఇల్లీగల్ థింగ్స్ చేయకుండా ఉంటే పోలీసుల ముందు ఆ వీడియోలో కనిపించవచ్చు వాళ్ళకి, నో ప్రాబ్లం. పెద్ద పెద్ద సెలబ్రిటీ అయినా దాచుకోవాల్సిన పని లేదు.
అవును, డైరెక్ట్ చెప్పొచ్చు కదా. అవును,
కానీ ఇక్కడ మీరు వెళ్ళి బాత్రూంలో దాక్కోవాల్సిన పరిస్థితి ఏంటి? అది కూడా దివి, దివి లాంటి ఒక సెలబ్రిటీ నుంచి ఇలాంటిది ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు.
రైట్. ఒకసారి ఇక్కడ ఇక్కడ ఈ ఈ విజువల్ చూడొచ్చు మీరు, ఈ విజువల్కి సంబంధించినటువంటి అంశం కూడా చూడొచ్చు.
ఎస్
దివి బాత్రూమ్ లో డోర్ వేసుకున్నటువంటి ఆ విషయం కూడా మనం చాలా క్లియర్ కట్ విజువల్ చూడొచ్చు. ఈ విజువల్ లో కూడా ఇగో ఆమె పోయి పోలీసులు పోయినప్పుడు పోలీసులు పోయినప్పుడు ఇగో డోర్ వేసుకుని ఫోన్ మాట్లాడుతూ ఉంది బాత్రూమ్.
ఎస్, ఫోన్ మాట్లాడుతూ ఉంది.
తర్వాత అక్కడ నుండి ఆమె ఇమీడియట్లీ ఎగ్జిట్ అయిపోతుంది. ఒకసారి ఈ వీడియో కూడా మీరు చాలా క్లియర్ కట్ గా వినాల్సినటువంటి అవసరం ఉంటుంది.
సో ఈ మేడమే వాళ్ళ పైన కేసు పెట్టింది. దివి దివి వెళ్ళిపోతుంది.
చేవెళ్ళ ఎస్ఐ.
చాలా క్లియర్ గా వినండి ఒకసారి మీరు.
Excuse me, where are you going? Please. Hello.
వెళ్ళండి, మీరు వెళ్ళండి. పట్టుకోండి.
ఎస్
ప్లీజ్ దివి గారు కోఆపరేట్ చేయండి, వన్ సెకండ్ దివి గారు అంటూ కూడా పోలీసులు ఆమెకు చెప్తున్న నేపథ్యంలో కూడా ఆమె పారిపోయే ప్రయత్నం చేస్తుంది. బాత్రూంలో దాక్కున్నటువంటి దివి ఇమీడియట్ అక్కడ నుండి ఎగ్జిట్ అయిపోతా ఉంది. నిజంగా దివి ఏం తప్పు చేయకపోతే, దివి నిజంగానే మంచి వ్యక్తి అయితే, శుద్ధపూస అయితే మరి బాత్రూంలో నుండి డైరెక్ట్ పోలీసుల దగ్గరకు వచ్చి మాట్లాడాలి కదా.
కదా.
పోలీసుల దగ్గరకు వచ్చి వాదన పెట్టుకోవాలి అవసరం, నన్ను ఎందుకు వీడియో తీస్తున్నారు, నేను ఏం తప్పు చేసినా బర్త్డే పార్టీకి రావడం తప్ప అని మాట్లాడాలి కదా. మరి దివి పారిపోవడానికి గల కారణం ఏంది? ఆమె కూడా డ్రగ్స్ తీసుకుందా, గంజాయి తీసుకుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్.
ఎస్ ఇప్పటికే ఎస్
ఇది ప్రజల దగ్గర నుండి వస్తున్నటువంటి అంశం. ఎందుకంటే మంచి సెలబ్రిటీ, బిగ్ బాస్ స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత సినిమాలు చేసేటటువంటి వ్యక్తి, సెలబ్రిటీలను చూసి చాలా మంది ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతారు.
అవును అవును ఎస్
మరి ఈ సెలబ్రిటీలను చూసి ఇప్పుడు దివిని చూసి కావచ్చు, లేకపోతే మంగ్లీని చూసి ఏం నేర్చుకోవాలి? రేపు సెలబ్రిటీలు అయినాక డ్రగ్స్ తీసుకోవాలని నేర్చుకోవాలా? యాభై రెండు మంది దావత్ చేసుకోవాలి, ఆ దావత్లో పెద్ద పెద్ద డీజే పాటలు పెట్టుకోవాలి, ఎగరాలి, దునకాలి, స్విమ్మింగ్ పూల్లో దునకాలని నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి?
ఇక్కడ తొమ్మిది మందికి ఇప్పటికే గాంజా పాజిటివ్ వచ్చింది. మరో నలుగురు పేర్లు పెద్ద పెద్ద సెలబ్రిటీల పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళు కూడా డ్రగ్స్ తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ పోలీసులు వెల్లడించాల్సిన అవసరం ఉంది. అయితే అసలు ఈ తొమ్మిది మంది గాంజా ఎక్కడ తీసుకున్నారు? బయట తీసుకొని ఈ ప్రోగ్రాంలోకి అటెండ్ అయ్యారా, లేదంటే ఆ ప్రోగ్రాంలోనే ఇల్లీగల్ థింగ్స్ ఇలాంటివి జరిగాయా? ఒక రేవ్ పార్టీగా చిత్రీకరించే ప్రయత్నం చేసిన నేపథ్యంలో అసలు అసలు పూర్తిగా రేవ్ పార్టీయే.
చిత్రీకరించడం కాదు. ఇప్పుడు అసలు ముచ్చట ఏం చెప్పనా, బర్త్డే పార్టీలు. ఇప్పుడు బర్త్డే నేను చెప్తున్నా, చాలా వీడియోలలో చెప్పిన, బర్త్డే నేను చేసుకుంటా, పవన్ చేసుకుంటాడు, ఎవరైనా చేసుకుంటారు భయ్. బర్త్డే బర్త్డే చాలా కామన్. సంవత్సరానికి సంవత్సరానికి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటాం, చేసుకుంటాం.
అంతే.
ఆ బర్త్డేలో కింగ్ ఫిషర్ బీరు అదోటి ఇదోటి లోకల్లో దొరికేది పట్టుకొస్తాం, తాగుతాం. తెలంగాణ కల్చర్ ఎస్, చుట్టపోడు వస్తే తాగుతాం, బాధ వచ్చినా తాగుతాం, సంతోషం వచ్చినా తాగుతాం, డిప్రెషన్లో ఉన్న తాగుతాం.
అవును
అది చాలా కామన్ పాయింట్ కదా, అది చెప్పుకోనికే సిగ్గులేదు, బరాబర్ తాగుతాం అన్నట్టు చెప్తారు అందరూ.
అంతే.
తెలంగాణ కల్చర్ అది. తాగుతాం ఏముంది భయ అంటాం, కష్టపడుతున్నాం తాగుతాం అంటాం. కానీ నేషనల్ బ్రాండ్లు, ఇంటర్నేషనల్ బ్రాండ్లు, అసలు ఈ దేశానికే సంబంధం లేనటువంటి బ్రాండ్లు తీసుకొచ్చి ఆడ పెట్టి ఆ బర్త్డే పార్టీలో గంజాయి డ్రగ్స్ తీసుకొస్తే దాన్ని బర్త్డే పార్టీ అని ఎవడంటారు? రేవ్ పార్టీ కాకపోతే రేవ్ పార్టీ లెక్కనే నడిచింది ఆ దందా అంతా, రేవ్ పార్టీ లెక్కనే ఉంది వ్యవహారం అంతా.
ఎస్
ఆ పోరగాళ్ళందరూ మొత్తం ఆగమాగం చేసి పోరగాళ్ళంతా పారిపోతా ఉంటే బర్త్డే పార్టీ అని ఎవడని అంటాడా? పారిపోయేటువంటి బర్త్డే పార్టీ అంటారా?
ఎస్
అక్కడ నుండి ఎగ్జిట్ అవుతా ఉన్నారు. ఒకసారి శాంపిల్కి సంబంధించినటువంటి ఆ పేర్లు కూడా మనం చూడొచ్చు.
ఎస్ సెలబ్రిటీ నేమ్స్ ఈ ఈ బాక్సెస్ పైన కనపడతా ఉంటాయి.
ఇవి వాళ్ళకి సంబంధించిన శాంపిల్స్, అంటే వాళ్ళ బ్లడ్ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి శాంపిల్స్ తీసుకున్నారు, వాళ్ళ సలైవా కానివ్వండి, శాంపిల్స్ తీసుకుంటారు. అంటే డ్రగ్స్ నిజంగా తీసుకురా లేదా, బయట నుండి తీసుకొచ్చిరా, లోపట ఉన్నాయా అని చెప్పి ఓ చర్చ నడవడానికి.
ఇక్కడ దివి పేరు కూడా ఈ బాక్స్ పైన ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఒకసారి అది కూడా మనం
ఇగో ఇగో
ఎస్
దివ్య అని ఉంది, డిఐవి వైఏ దివ్య.
దివ్య
మన పేరు అసలు పేరు దివ్యనే కావచ్చు మరి.
కావచ్చు, పూర్తి పేరు. అంటే సత్యవతి రాథోడ్ ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సత్యవతి రాథోడ్ ఇప్పుడు అందరికీ తెలుస్తా ఉంది మంగ్లీ పేరు.
ఆ మంగ్లీ పేరు నిజంగా అందరికి ఎరకలేదు, మంగ్లీ మంగ్లీ అని అనుకోరు.
మంగ్లీ మంగ్లీ అని ఎరక మాకు.
అసలు పేరు సత్యవతట.
Yes, Damodar Reddy, Kasarla Shyam lyricist, L Uday అంట.
Damureddy. ఈ కాసర్ల శ్యామ్ అనేటోడు వకీల్ సాబ్ సినిమాలు ఉంటాడయ్యా. కాసర్ల శ్యామ్ అని లాస్ట్కు సినిమాలో ఉంటుంది కదా, సేమ్ ఇప్పుడు ఇది ఇంటుంటే గట్టి అనిపించింది కాసర్ల శ్యామ్ అని చెప్పి.
ఓకే ఓకే
వెంకటేషు,
okay.
Satyanarayana, ఎవరు
Satyanarayana, Indra Chauhan, Bharat, yes, Prasanna, <laughs> yes,
ప్రసన్నం, ప్రసన్నము ప్రసన్ననం. ఇగో ఈ ముఠా, ఈ ముఠా ఇక ఈ ముఠా, ఈ మందు, ఈ కథ, ఈ దంద చూడుర్రి.
drugs ముఠా. ఈడ చూడురయ్యా నాయన.
ఈ మందు మరి ఏ దేశానికి సంబంధించిన మందు, ఏం కథ, ఈ పేరు, ఈ ఈ పేరు ఎక్కడున్నాయి, ఈ కథ ఎక్కడ, ఈ ఈ మందు ఊరేడా, దీని కథ ఏడా, ఏం తెలియదు మనకు.
ఎస్, ఓకే.
రైట్, ఒకసారి ఈ వీడియో చూద్దాం. ఆ మందు బాజు అటు పోని కానీ ఇప్పుడు
ఎస్, మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు మంగ్లీ పోలీసుల్ని వారిస్తుంది, అయ్యే వీడియో ఆప్ అని చెప్పేసి తనని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుంది. దానికి హెడ్ కానిస్టేబుల్ కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏమనుకుంటారు వీళ్ళు నాకు అర్థం కాదు.
ఒకసారి
అంటే మంగ్లీ అయిన ఎవరైనా we are celebrities, we are celebrities.
మేము చెప్పినట్లు వినాలి పోలీసులు.
ఎవరు కాల్ ఏసీపీ, కాల్ సిఐ, వీళ్ళు కానిస్టేబుల్తో అంటే వీళ్ళు ఏమనుకుంటారు, నా స్థాయి కాదు, కానిస్టేబుల్తో మాట్లాడే స్థాయి కాదు నాది, నేను పెద్ద మనిషిని కదా, కాల్ ఏసీపీ, కాల్ డీసీపీ, ఈ బ్యాచ్ దొరికిపోతారు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేటటువంటి పోలీసు వాళ్ళని బంద్ చేయి, బంద్ చేయి. ఎందుకు బంద్ చేయాలి? ఆయన చెప్పిండు బాగా చెప్తా, నా డ్యూటీ నేను చేస్తా, నువ్వేంది నన్ను బంద్ చేయమని చెప్పేదని. తెలంగాణ స్టేట్ పోలీస్ అని చెప్పి ఈరోజు ట్విట్టర్లో ట్వీట్ పెట్టిర్రు, మంగ్లీని ఉద్దేశించే పెట్టిర్రు.
ఓకే.
ఎంత పెద్దోడైనా సరే వదిలిపెట్టాం. కానీ ఇక్కడ మన తెలంగాణ పోలీసులకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
ఎస్, ఇక్కడ ఇక్కడ ఒక చిన్న అంశం గుర్తు చేయాలి మీకు. తెలంగాణ సీఎం Revanth Reddy గారు ఎన్నికల ప్రచారంలోనే చెప్పారు, మత్తు విముక్త తెలంగాణని తీర్చిదిద్దుతామని చెప్పేసి ఆయన చెప్పారు. దానికి తగ్గట్టే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలకు కూడా ఒక హెచ్చరికను జారీ చేశారు. కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్ పాస్ చేశారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి. మీరు సినిమా రిలీజ్ చేయాలనుకుంటే దానికి ముప్పై సెకండ్ల ముందు ఒక వీడియోని మీరు పోస్ట్ చేయాల్సి ఉంటుంది, దానికి యాడ్ ఆన్ చేయాల్సి ఉంటుంది. డ్రగ్స్ నిర్మూలనకి మీరు సపోర్ట్ చేస్తున్నట్టు ముప్పై సెకండ్ల వీడియో లేకపోతే మీ సినిమా థియేటర్లలో ఆడదు, అసలు మిమ్మల్ని ప్లే చేయనీయమని చెప్పేసి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
అంటే సినిమా యాక్టర్లు ఏం చెప్పాలంటే సినిమా కంటే ముందు డ్రగ్స్ తర్వాత గంజాయి తీసుకోవద్దు, దీనివల్ల ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఇబ్బంది పడతారు, అసలు ఇలాంటి జోలికి పోవద్దు, ఒకవేళ మీరు పోతే ఇన్ కేసు దొరికితే లైఫ్ టైం జైల్లో ఉంటారు, కాబట్టి ఇలాంటి చేయొద్దు అని చెప్పి పాపం సెలబ్రిటీలు చెప్పాలి,
అవును అవును. Yes. In case other language సినిమాలు మన దగ్గర డెబ్బై వచ్చినా కూడా వాళ్ళు కూడా వీడియో చేసి దానికి యాడ్ చేయాల్సి ఉంటుంది.
చేయాలి, చేసి పెట్టాలి. స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట.
అట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎస్
కానీ మన తానా మేము సెలబ్రిటీస్, మేమేంది కాల్ ఏసీపీ డీసీపీ ఏందో మళ్ళీ వీళ్ళ కథ నాకు అర్థం కాదు.
ఎస్ ఒకసారి విందాం అసలు మంగ్లీ పోలీస్తో ఏం మాట్లాడుతుందో ఒకసారి వింది ప్రయత్నం చేద్దాం మనం.
Video stop చేస్తావా చేయవా?
చేయను, చేయను.
చేయి నువ్వు Video stop.
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
పారిపోయింది అక్క, అక్క పారిపోయింది.
ఉమ్.
కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసులు మరి ఎస్ఐఓ సిఐఓ కానిస్టేబుల్ కూడా హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్.
ఒక రెస్పెక్ట్ లేదు. వీడియో స్టాప్ చేయి నువ్వు అంట, పోలీస్ అధికారిని పట్టుకొని వీడియో స్టాప్ చేయి నువ్వు.
ఆయన డ్యూటీ ఆయన చేస్తూ ఉన్నాడు. మరి ఆయన ఎక్సైజ్ శాఖను సివిల్ శాఖను కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం ఆ పోలీస్కి.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఒక సెలబ్రిటీ ఇప్పుడు నార్మల్గా అనుకోవచ్చు, ఒక పైసలు ఇస్తే తీసుకోవడం అయిపోతుంది అనుకోవచ్చు, కానీ ఆయన అంత బహిరంగంగా వీడియో తీసి మరి సోషల్ మీడియాలో పెట్టడము, తర్వాత డైరెక్ట్ ఆయన తెరపైకి తీసుకురావడం అంటే హ్యాట్స్ ఆఫ్ అన్నట్టే కదా.
అవును.
కానీ నిజంగా పోలీసుల పైన హ్యూజ్ రెస్పెక్ట్ పెరిగింది ఈ అంశంతో, చాలా రెస్పెక్ట్ పెరిగింది. వాస్తవానికి వీళ్ళు చేసేటటువంటి కథ, ఈ యాక్టర్లు సినిమా యాక్టర్లు చేసే కథ ఎట్లా ఘోరం అంటే, ఇలా పోలీసులను కొడుతున్నారు డ్రగ్స్ తీసుకొని. మన ఆంధ్రప్రదేశ్లో ఘటన, కానిస్టేబుల్ని కొట్టిర్రట ఈ ముగ్గురు, ఆ గూండాగాళ్ళు ముగ్గురు వాళ్ళ నడి రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టిర్రు పోలీసులు.
అవును అవును. తెనాలిలో. అవును
ఒక కానిస్టేబుల్ పైన మరలబడ్డట, కొట్టిరట కానిస్టేబుల్ గంజాయి మత్తులో. ఈ గంజాయి ఎడికెళ్ళి డ్రగ్స్ ఎడికెళ్ళి వస్తుంది, సెలబ్రిటీస్ చేసేటటువంటి కథ.
అవును అవును
అసలు ఇప్పుడు ఫస్ట్ కేసు మంగ్లీ పైన అయింది బాగానే ఉంది, ఇప్పుడు ఆ ఫామ్ హౌస్కి డ్రగ్స్ ఎట్లా వచ్చింది, గంజాయి ఎట్లా వచ్చింది, ఏడికెళ్ళి వచ్చింది, ఏం కథ అనేది తెలవాలి.
అవును అవును.
తర్వాత ఈ ఈ ఫామ్ హౌస్ ఓనరు అసలు యాభై రెండు మందిని ఎట్లా అలౌ చేసిండు? ఫస్ట్ ఫామ్ హౌస్లో ఎంతమంది ఉండొచ్చు, వీడు ఎంతమందిని అలౌ చేసిండు, ఏమైనా పర్మిషన్ తీసుకున్నా లేదా? ఇప్పుడు బేసిక్గా ఏదైనా పెద్ద పెద్ద పార్టీలు ఉంటే ఫామ్ హౌస్లకు సంబంధించినటువంటి వాళ్ళు పర్మిషన్స్ తీసుకుంటారట. తర్వాత సినిమా యాక్టర్లు కూడా పోలీసులకు వాళ్ళకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారట బేసిక్గా, ఎందుకంటే ఏదైనా గొడవలు కావచ్చు, ఏదైనా జరగవచ్చు అనేటటువంటి నేపథ్యంతో.
అవును.
ఒకటి గంటల రాత్రి ఫామ్ హౌస్లో వీళ్ళ కథ, వీళ్ళ దందా, వీళ్ళ ఎగురుడు దునుకుడు, ఆ స్విమ్మింగ్ పూల్ల దునుకుడు, బయట తేలుడు, వీళ్ళ మామూలు కథ కాదు వీళ్ళది. ఇమీడియట్లీ పోలీసులు వచ్చి, ఎక్సైజ్ శాఖ, పొల్యూషన్ శాఖ అందరూ వచ్చి ఇమీడియట్లీ అంతా కూడా చూసే ప్రయత్నం చేశారు. ఆ ఫామ్ హౌస్ని కూడా సీజ్ చేస్తా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. కానీ దివితో పాటు చాలా మంది సినిమాకి సంబంధించినటువంటి యాక్టర్లు కూడా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం.
సో మొత్తానికి ఇక్కడ ఇల్లీగల్ ఈ మద్యమేనేమో, లేదంటే ఈ డ్రగ్స్, లేదంటే ఈ గాంజానో, ఇంకా ఇవి కాకుండా ఇంకా ఇల్లీగల్ థింగ్స్ ఇంకేమన్నా అక్కడ నడిపారా తెలియకుండా, పోలీసులకు ఇన్ఫార్మ్ చేయకుండా అసలు బర్త్డే ఈవెంట్ చేయడం ఏంటి, ఒక బర్త్డే ఈవెంట్ కాదు అది రేవ్ పార్టీ చేయడం ఏంటి, ఇట్లాంటి అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేయడం జరిగింది. వాళ్ళ శాంపిల్ సేకరించారు. ఇప్పటికే కొంతమంది సెలబ్రిటీల పేర్లు వరుసగా బయటకు వస్తున్నాయి. ఎవరెవరు గాంజా పాజిటివ్ ఉన్నారు, ఎవరెవరు డ్రగ్స్ తీసుకున్నారు, ఇంకా ఎవరెవరు ఇలాంటి డ్రగ్స్ లో ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరి నుంచి లింకులు ఉన్నాయి, వాట్సాప్ చాటింగ్లు కూడా వెతికే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు.
ఇప్పుడు బేసిక్గా ఇంకొకటి చెప్తా, నాకు అదికొచ్చింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరైనా దొరికిర్రు అనుకో, ఎగ్జాంపుల్ చెప్తా. డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరైనా మంచి సెలబ్రిటీ, మంచి అన్ని అందరూ తెలిసినటువంటి సెలబ్రిటీ దొరికింది అనుకో, ఒక కానిస్టేబుల్ వచ్చి ఊదు అని అంటాడు, ఊదుతారు, ఒక ఫార్టీ టు ఫార్టీ త్రీ వస్తుంది, దొరికిపోతాడు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? మీ ఏసీపీ నాకు తెలుసు, మీ డీసీపీ నాకు తెలుసు, మీ సిఐ నాకు తెలుసు, పిలుపో సిఐని. కానిస్టేబుల్ భయపడాడు.
ఎందుకు భయపడడు ఆయన? నువ్వు అడ్డంగా దొరికిపోయినాక నువ్వు ఏసీబీకి చెప్తే ఏంది, డీసీపీకి చెప్తే ఏంది?
<laughs>
అవసరమైన కానిస్టేబులే ఏసీబీ డీసీపీ చెప్తే సార్ దొరికిపోయింది సార్, ఎందుకు ఇచ్చి పెట్టాలి, ఆయన ఉండాల్సిందే అని చెప్తారు. అంటే ఇప్పుడు అట్లా వచ్చింది అన్నట్టు. ఒకనొక టైంలో పై ఆఫీసర్లతో చాలామంది కింద ఉన్నటువంటి వాళ్ళు భయపడేది, ఇప్పుడు భయపడే పరిస్థితి లేదు.
అవును.
మరి అక్కడ పోయినటువంటి ఆ పోలీస్ ఆయనే, మరి ఆయనే ఎస్ఐఓ సిఐ ఏ ర్యాంకో తెలియదు కానీ ఆయనకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ అబ్బా.
రైట్.
ఎందుకంటే ఆయన బెదిరించే ప్రయత్నం కూడా చేసిరట, వీడియో డిలీట్ చేయమని అదొకటి ఇదొకటి, కానీ ఆయన భయపడలే.
అవును.
తర్వాత అంతా కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయిన తర్వాత కొంత వాళ్ళు భయ ప్రాంతానికి వచ్చారు. ఈ జరిగినటువంటి ఇష్యూ పొద్దుగాల నాలుగు గంటలకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు వీళ్ళనంతా.
అవును.
ఒకటి గంటలకు స్టార్ట్ చేసిరట ఈ డప్పులు, డీజేలు, ఈ బ్యాండ్లు కథ, ఆమె ఫోక్ సాంగ్స్ మొత్తం ప్లే అవుతున్నాయట ఆడ డీజేల.
<laughs>
ఆమె నేను మేము వాయిస్ పెట్టలే కానీ వాయిస్ పెడితే భలే ఉంటుండే, ఆమె పాటలలో వైరల్ అవుతూ ఉన్నాయి, ఆమె పాటలు పెట్టారు.
ఎస్, రెండింటికి పోలీసులు ఎంట్రీ తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. అక్కడ సెలబ్రిటీలు పరుగు పరుగులు అడిగించుకొని బాత్రూంలలో దాక్కునే పరిస్థితి. వాళ్ళు ఎలాంటి ఇల్లీగల్ థింగ్స్ కి పాల్పడకపోతే ఎందుకు దాక్కున్నారు అనేది వార్త.
ఫస్ట్ ఇప్పుడు ఏం చేయాలి తెలుసా పవన్, మంగ్లీని తీసుకుపోయి జైల్లో పెట్టాలి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఈ యాభై రెండు మందికి పోరగాళ్ళు గీడేం చేస్తున్నారు? యాభై రెండు మంది ఓ ఫామ్ హౌస్లో యాభై రెండు మంది ఏంద్రా నాయన, కరోనా వచ్చి చత్తుర్రా అయ్యా అంటే మొత్తం కుప్ప కుప్ప పోయినసారే చచ్చిర్రు, ఇప్పుడు చచ్చేటట్టున్నారు, ఆగమాగం ఉందంటే యాభై రెండు మంది ఒక్కొక్క.
<laughs>
మళ్ళీ తాగుడు మంచిదా? తాగితే జలుబు అవుతుంది, జలుబుతోటి కరోనా రావచ్చు, కరోనాతో ఇంకొని కంటుకుంటుంది, ఇదో పెద్ద కథ.
అదే.
కాబట్టి ఇప్పుడు హెల్త్కు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా మంగ్లీపైన ఇంకో కేసు పెట్టాలి.
రైట్ రైట్ చూద్దాం మరి ఏం జరగబోతుందో. ఈ మంగ్లీ బర్త్డే సెలబ్రేషన్స్ పేరుతో జరిపినటువంటి రేవ్ పార్టీలో ఇంకెంతమంది సెలబ్రిటీలు.
రైట్. ఇంకో విషయం కూడా పవన్, మనం మంగ్లీ గారికి బర్త్డే చెప్పడం మిస్ అయినాం.
<laughs> ఎస్.
మంగ్లీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అది నిన్న అయినా ఈ రోజైనా నా తరపున, పవన్ తరపున, మా manamtv తరపున మంగ్లీ గారికి హ్యాపీ బర్త్డే అండి.
సో మొత్తానికి మీకు ఈ ఇయర్ గ్రాండ్గా స్టార్ట్ అయింది నాకు తెలిసి.
అవునవును.
సో అది డ్రగ్స్ పాజిటివ్
ఇంకోసారి డ్రగ్స్, గంజాయి ఇలాంటివి మీరు చేయొద్దు, దొరకొద్దు, యాభై రెండు మందిని ఒక్కొక్కడ ఏకం చేయొద్దు, ఆ స్విమ్మింగ్ పూల్ కథ.
ఇప్పుడు మీ దగ్గర నుంచి కూడా ఇప్పుడు మీ దగ్గర నుంచి కూడా శాంపిల్స్ తీసుకున్నట్టయితే వార్తలు వస్తున్నాయి. సో మీకు డ్రగ్స్ పాజిటివ్ రాకూడదనే మీ అభిమానులుగా మేము కూడా కోరుకుంటా ఉన్నాం.
అవు
భవిష్యత్తులో ఇట్లాంటి రేవ్ పార్టీలు మళ్ళొకసారి జరపకూడదని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే ఒకవేళ పాజిటివ్ రావద్దు వచ్చేదని మాకేం తెలియదు, కానీ మేము యాజ్ ఏ మీ పాటలు ఫాలో అవుతూ ఉంటాయి కాబట్టి మీరు ఇంకోసారి పొరపాటున ఇప్పుడు ఏమన్నా తీసుకున్నా కూడా ఇంకోసారి తీసుకోవద్దని అయితే అనుకుంటున్నాం.
కోరుకుంటాం మీ అభిమానులుగా.
మీరు తీసుకోలేదని అయితే నమ్ముతున్నాం, కానీ తీసుకోవద్దని అయితే అనుకుంటున్నాం.
రైట్ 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 చూద్దాం మొత్తానికి ఈ డ్రగ్స్ కేసులో ఇంకెంతమంది సెలబ్రిటీలు బయటకు వస్తారో, ఎవరెవరికి పాజిటివ్ తేలనుందో పోలీసుల నిర్ధారణలో మాత్రం తేలనుంది.
చూద్దాం.
Thank you.